Medak జిల్లాకు సంబంధించిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం సంచలనంగా మారింది. అసలు ఎమ్మెల్యేలు ఎందుకు రేవంత్ రెడ్డిని కలిశారు? ఇదే అంశంపై మాట్లాడిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు. సార్, ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించారు మీరంతా నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ని కలిసి. అనుమానం వ్యక్తం చేసే వాళ్లకు ఏం చెప్తారు సార్? స్టేట్గా పార్టీ మారుతారు లేకపోతే ఎందుకు కలిశారన్న అనుమానాలు వ్యక్తం చేశారు, స్టేట్గా మీరు చెప్పే సమాధానం.
అది అర్థం ఎట్లా చేసుకున్న వాళ్ళకి అట్లా అర్థమవుతుంది. ఎందుకు కలవకూడదండి? మీరు దాని సమాధానం చెప్తే నేను చెప్తా. నేను ఎంపీని 10 సంవత్సరాలు ఎంపీగా పనిచేసినాను. ఇప్పుడు కూడా మా ప్రాంతంలో మొన్న ఎంపీగా రాజీనామా చేసి నేను ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసిన. నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా చాలా నిధులు ఇచ్చినాను. నా ఎంపీ లాడ్స్ నుంచి ఇచ్చిన నిధులను కూడా మరి వాళ్ళకి ఆటంకం కల్పిస్తున్నారు, అవి జరగట్లేదు. నా దృష్టికి వచ్చింది. మా ఎమ్మెల్యేల కూడా నాకు చెప్పడం జరుగుతుంది. ఎంపీ లాడ్స్ నుంచి ఇచ్చిన నిధులు, ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా మాకు అక్కడ స్వతంత్రం లేకుండా పోయింది. మా దాన్ని కూడా ఆపుతున్నారు, పని చేయనీయట్లేదు. అంటే ఎమ్మెల్యేలు అందరం కలిసి 7 నియోజకవర్గాలకు సంబంధించిన యాజ్ ఏ ఎంపీ నేను కాబట్టి నాకు బాధ్యత, అందరం కలిసి పోయినాము, చెప్పినాము, దాని తప్పేమున్నది? దానికి పోయి చెప్పినంత మాత్రాన పార్టీ మారుతున్నట్ట. మరి నేను మొన్న రాజీనామా చేసే ముందు కూడా, నేను రాజీనామా చేసుకోవడానికి ఒక రోజు ముందు పోయినా. నేను పోయిన తర్వాత ఢిల్లీలో నాకు రైల్వే పెండింగ్ వర్క్స్ ఉండే. రైల్వే మంత్రిని కలిసిన, మరి నేషనల్ హైవే సంబంధించిన నితిన్ గడ్కరీని కలిసిన, అందరు మంత్రులను కలిసి అన్ని ఫైల్స్ పుటప్ చేసి లాస్ట్ రోజు నాడు మరి రాజీనామా చేసి ఇక్కడికి వచ్చినాడు నేను. మరి పోయిన బీజేపీలో కలిసినట్టేనా? అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ప్రధానమంత్రిని కలిసిండు, మంత్రులను కలిసిండు, అందరిని కలిసిండు. మరి ఇదే ఇప్పుడున్న పెద్ద పెద్ద మంత్రులు, పెద్ద పెద్ద నాయకులు, మరి మా సీఎం గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళని కూడా కలిసిండు. వాళ్ళు కూడా వచ్చారు, కూర్చున్నారు, గంటలు గంటలు కూర్చున్నారు, టీలు తాగారు, టిఫిన్లు తిన్నారు, పార్టీలో కలిసిరు. వాళ్ళు ఏమన్నా మీకెందుకంత అనుమానం వస్తుందండి?
ప్రభాకర్ రెడ్డి గారు, ప్రధానంగా ప్రోటోకాల్ సమస్య, భద్రతా సమస్య, నియోజకవర్గ అభివృద్ధి ఇలా అంశాలు చెప్తున్నారు. జనగాంలో ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి లేని సమస్య, గద్వాలలో ఉన్న కృష్ణమోహన్ రెడ్డి లేని సమస్య మీకే ఎందుకు వచ్చింది? మీరే
వాళ్ళకి ఎందుకు లేదు సమస్య? వాళ్ళు చెప్పారా సమస్య లేదని?
వాళ్ళు ఎందుకు కలిసే ఆలోచన చేయలేదు, మీరు ఎందుకు చేశారని?
ఆయన కూడా మరి అది మరి వాళ్ళని అడగాలి. వాళ్ళకి అడిగే అవకాశం రాలేదో, టైం లేదో, మరి ఇంకేమన్నా కావాలి కదా. మీరు పల్లారాజేశ్వర రెడ్డినో లేకపోతే మీరు భరత్ అక్కడ పోయి ఆయన ఎమ్మెల్యే అక్కడ గద్వాల కృష్ణమోహన్ రెడ్డినో వాళ్ళని అడుగురు, ఎందుకు పోలేదు భయ్, ప్రభాకర్ రెడ్డి పోయిండు, మరి మీరు ఎందుకు పోలేదు అని చెప్పి అడుగుంటారు.
గద్వాల కృష్ణమోహన్ రెడ్డి.
వాళ్ళు కూడా వస్తున్నారు రేపు, మేము కలిసినాం కాబట్టి అందరు లైన్ కడతారు రేపు.
చివరిగా చెప్పండి సార్, పార్టీ దృష్టిలో, పార్టీ అధినాయకత్వం దృష్టిలో పెట్టే మీరు కలిశారా, లేకపోతే సాధారణంగా ఏమవుతుందిలే పార్టీ మీద?
ఎప్పుడైనా మా పార్టీకి ఇక్కడ రిస్ట్రిక్షన్స్ ఉండయి, మొదలే చెప్పిన నేను. మా పార్టీకి రిస్ట్రిక్షన్స్ లేవు, మాకు గీతలు ఉండయి, మాకు రామగీతలో లక్ష్మణ గీతలో ఉండయి. మా మీద పూర్తిగా మా బాస్కు నమ్మకం ఉంటుంది. మేము ఎక్కడ పోయినా ఏడ పోయినా ఎందుకు పోయినావు ఏందని మా ఊరు అడగరు. మీ వాళ్ళే, మీ టీవీ వాళ్ళు, పేపర్ వాళ్ళు అడిగారు తప్ప మా వాళ్ళు ఇప్పటి వరకు మాకు అడగలేదు, అంతే.
చివరిగా చెప్పండి సార్, వెళ్లే ముందు ఒక మాట బయటికి అధికారికంగా చెప్పి వెళ్తే బాగుండేది కదా,
ఇక మళ్ళీ మాట లేదు బీట లేదు, ప్రోగ్రామ్ అధికారికంగా ఉన్న ఇది అఫీషియల్ ప్రోగ్రామ్ కాదు కదా. అధికారికంగా అంటే మా గవర్నమెంటే లేదు, అధికారికంగా ఏంటంటుంది? మా ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం పార్టీకి అధికారికం ఉండదు.
అంటే పార్టీకి సమాచారం ఇస్తే సరిపోయేది కదా.
పార్టీ అనేది అది ఒక ఇండివిజువల్ అధికారం, అఫీషియల్ అనేది is different, party is a different, రెండు వేరు వేరు కాబట్టి ఏ వేరు 100 సార్లైనా కలుస్తాం ముఖ్యమంత్రి, ఎందుకు కలుగుతుంది?
ఇక ముందు కూడా కలుస్తారా?
మా కాన్స్టిట్యున్సీ మాకు బాధ్యత. ముఖ్యమంత్రి అయినా కాంగ్రెస్ పార్టీకా లేకపోతే రాష్ట్రానికి ప్రజలందరికీ ముఖ్యమంత్రి కదా. యాజ్ ఏ సిటిజన్గా మేము పోయి కలిస్తే తప్పేముందండి?
ఓకే, మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డిని ఇక ముందు కూడా కలుస్తామని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన కలిసే బాధ్యత తమపై ఉందని ప్రభాకర్ రెడ్డి అంటారు. కెమెరా సాయితో కలిసి రావేంద్ర, NTV హైదరాబాద్.